ఇది రిపేర్ ఎమర్జెన్సీ కావాలి. ఇది చక్రు నాయక్
ఇది వాళ్ళకి లేదట సంబంధం లేదు.
ఎవరికి లేదు?
సార్, ఇది ఫారెస్ట్.
ఇది అటవీ శాఖ సార్. ఇది అటవీ శాఖది. ఒకప్పుడు కోటిన్నర శాంక్షన్ వచ్చింది సార్. జలీల్ సార్ ఉండే ఇక్కడ. కోటి రూపాయలు వస్తే ఈ కోటి రూపాయలు మనం ఉన్న ఎమ్మెల్యే అక్కడ అంతర్గా
డిఎఫ్ గారు ఎట్లా అది కూడా ఎట్లా ఈ ఈ రోజు పంపిస్తా సార్. నేను ఈ ఈ రోజే పంపిస్తా, ఈ రోజే పంపిస్తా. దీన్ని ఉన్నాయి సార్ డబ్బులు, ఫ్లడ్ ఫ్లడ్ ఎఫ్డిఆర్లు ఉన్నాయి. కానీ అదే ఫ్లడ్ డ్యామేజ్ రాస్తే అంత ఐదు పది లక్షల లోపల అయిపోతుంది సార్. నేను కలెక్టర్ గారికి వాళ్ళు పెడతానండి. ఇది ఫ్లడ్ డ్యామేజ్ అయింది పెట్టేస్తే అంటే వాళ్ళు they are considering all irrigation and all other breaches also.
కోటిన్నరకి వాళ్ళు కోటి రూపాయలు వచ్చినాయి.
నేను ఇవ్వాలి మీకు రిపేర్ నేను పంపిస్తా సార్.
అది ఆడదా పని ఆయన కోటి రూపాయలలో యాభై లక్షలు.
అదే అదే ఎందుకంటే మన వన్యప్రాణులకు త్రాగునీటికి ఉపయోగపడుతుంది, పర్కులేషన్కి ఉపయోగపడుతుంది, గ్రామస్తులకు కూడా అందరికీ అన్ని విధాలు ఉపయోగపడుతుంది. బతుకమ్మ కుంట అంటే ఇప్పుడు మనము రోడ్డు మీద పోతుంటే కనబడుతుంది సార్, అదే లెఫ్ట్ సైడ్ పోతుంటే కనబడుతుంటుంది. ఒక్కసారి వీలుంటే మీరు విజిట్ చేయండి ఏదో సందర్భంగా. వర్షాలు, అకాల వర్షాలు, అతివృష్టి ఇలా మనకి ఏదైతుందో కొంతమేర పంటలకు నష్టం వాటిల్లినా, ఇటు రోడ్స్ పంచాయత్ రాజ్ ఆర్అండ్బి రోడ్లు బ్రీచ్ కావటము, ముఖ్యంగా నీటి వనరులకు సంబంధించి ఈ కొంతమేర చెరువులు కుంటలు కూడా దెబ్బతిన్నాయి. ముఖ్యంగా మన సారంగపూర్ అటవీ ప్రాంతంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అటవీ శాఖ వన్యప్రాణులకు ఏదైతే ఉన్నదో వారికి వేసవిలో సాగునీటి ఇబ్బందులు ఎదురు కాకుండా అట్లాగే భూగర్భ జల మట్టం పెరిగే విధంగా ఈ పాండ్ కుంటను ఏర్పాటు చేయటం, అది బతుకమ్మ కుంటగా పేరుగాంచినట్టు విషయం మనకు తెలిసేనే. మరి బతుకమ్మ కుంట అయితే ఇది ఒక సారంగపూర్ రైతాంగానికే కాకుండా ఇది ఒక టూరిస్ట్ పర్యాటక శాఖ కూడా గుర్తింపు పొందింది. మరి యూట్యూబ్ సీరియల్సే కానీ, అంటే కొత్తగా వివాహం చేసుకోబోయే జంటలు ప్రీ వెడ్డింగ్ షూటింగ్సే కానీ, అంటే ఈ నిజంగా ఈ బతుకమ్మ కుంట తటాకం అనేది బాగా ఈ ప్రాంత బైపాసర్స్ అందరినీ కూడా ఆకర్షిస్తుంది. సరే, ఏదేమైనా కానీ వల్ల ఈ అకాల వర్షం, ఈ వరదల్లో నష్టపోయినట్టు రైతాంగాన్ని ఆదుకోవటానికి కొరకే కానీ, రోడ్ల పునర్నిర్మాణం మరమ్మతులే కానీ, ఇరిగేషన్ సంబంధించినటువంటి ఒక చెరువులు కుంటల మరమ్మతే కానీ, ఇటువంటి బతుకమ్మ కుంట గురించి కూడా నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. దీన్ని తక్షణమే మరమ్మతులు చేపట్టడానికి తగు నిధులు కేటాయింపు చేసే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుందని చెప్పంటాను నేను. అలా మొత్తానికి ఈ వర్షాలు ఒక విధంగా కొంతమేరకు మనకు ఇబ్బంది కలిగించిన మన ప్రాజెక్టు నిండా ఎస్ఆర్ఎస్పి మనం ఒక విధంగా మనం టిల్ జూలై వరకు ఏదైతుందో అసలు ఈసారి ఎస్ఆర్ఎస్పి వాటర్ వస్తుందా రాదా, మన రెండో పంట పరిస్థితి ఏంది అని కొంత రైతాంగం ఆందోళనతో ఉండేనే. ఇలా ఖరీఫ్ అయితే ఎట్లా మనం పండుతుంది, ఇబ్బంది లేదు ఉన్న నీటితోని. మరి రబీ పరిస్థితి ఏ ఏ విధంగా ఉంటుందో అని కొంత రైతాంగంలో ఆందోళన ఉండే. ఇప్పుడు ఈ అకాల వర్షాలతోనే ఎస్ఆర్ఎస్పి కూడా ఓవర్ఫ్లో కావటం, రబీ రెండో పంటకు సంబంధించి కూడా రైతాంగం లోపల విశ్వాసం ఏర్పడ్డది. ఇవాళ పంటలకు సంబంధించి వల్ల ఈ ఖరీఫ్ పంటకు రైతు భరోసా అయితే ప్రభుత్వం మన గత ప్రభుత్వం ఐదు వేలు కల్పిస్తే పంటకు ఇప్పుడు ఆరు వేలు ఇచ్చింది. ఇలా రెండో పంటకు సంబంధించి కూడా రైతు భరోసా అందింప చేయడం జరుగుతుంది. అట్లాగే ఇవాళ ముఖ్యంగా రైతాంగం మీద యూరియా గురించి కొంత ఇబ్బంది ఎదుర్కొంటున్నట్టు మనం గమనిస్తున్నాం. అంటే వాస్తవంగా ఏదైతుందో ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులపై యూరియా కేటాయింపు చేయబడితే మనకు విడుదల చేయబడ్డది అరైవల్స్ సిక్స్ ల్యాక్, కేవలం ఆరు లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే వచ్చింది. అంటే రెండు లక్షల షార్టేజ్ ఉన్నది. దీనికి ప్రధాన కారణం ఈ Ramagundam fertiliser corporation of India limited, Ramagundam ఎరువుల కర్మాగారం ఏదైతుందో బ్రేక్ డౌన్ కావటం. అది బ్రేక్ డౌన్ కావడంతో రామగుండం ఎరువుల కర్మాగారంలో ఉత్పత్తి అయ్యేటువంటి ఎరువులు నైంటీ పర్సెంట్ మన తెలంగాణ రాష్ట్రానికి అలొకేషన్ ఉంది. రామగుండం ఎరువుల కర్మాగారం బ్రేక్ డౌన్ కావడంతో మనకు అక్కడికి రావాల్సిన అరవై వేల మెట్రిక్ టన్నులు సరఫరా నిలిచిపోయింది. ఇలా రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ వ్యవసాయ శాఖ మంత్రులు ఎప్పటికప్పుడు కేంద్రంపై ఒత్తిడి తెస్తూ ఈ కొరతను అధిగమించటానికి మనం పొలాలు పొట్టకొచ్చినాయి, ఇప్పుడు రెండవ డోసు వేస్తున్నాం. ఇది గడిచిపోయిందంటే ఇక ఫైనల్ డోసు ఏదైతుందో సగం పొటాష్ సగం యూరియా కలుపుతాం. ఈ వారంతో ఏదైతుందో మన సమస్య అధిగమించవచ్చు అనేటువంటి ఒక భావన వ్యక్తం చేస్తున్నాం. ఇప్పుడు మనకు అలొకేట్ చేయబడే యూరియా మొత్తం కూడా ఏదైతుందో డీలర్స్కు బదులు మొత్తం సొసైటీస్ ద్వారా పంపిణీ చేయగలిగినట్టయితే, ఇప్పుడు డీలర్స్కి అలొకేట్ చేసే వరకు ఏమైతుంది, అది కొంత పక్కదారులు పట్టే అవకాశం ఉంది. ఆ సొసైటీస్ ద్వారా పంపిణీ అనేది ఏదైతుందో ఒకవేళ ప్రభుత్వ అజమాయిషి పెంచాలి. మనం సేంద్రియ ఎరువులకి ఏదైతుందో మనం ఏ విధమైన ప్రోత్సాహం కల్పించకుండా సేంద్రియ వ్యవసాయం సేంద్రియ వ్యవసాయం చెప్పానని రైతును ఏ విధంగా ఆకర్షింపచేయాలి? రసాయనిక ఎరువులతో ఏదైతుందో తక్షణమే మనం దాని ఫలితం పొందగలుగుతున్నాం. రసాయనిక ఎరువులతోని తక్షణమే ఫలితం పొందగలుగుతున్నాం. మనం రసాయనిక ఎరువులపై రాయితీ పొందుతున్నాం ప్రభుత్వంకి వెళ్ళి. సేంద్రియ ఎరువులపై ఏదైతుందో ప్రభుత్వం దృష్టి పెట్టడం లేదు. నేను ప్రభుత్వం ఏదైతుందో సేంద్రియ ఎరువులపై దృష్టి పెట్టాలి. మీరు సేంద్రియ ఎరువులకు ఏదైతుందో రాయితీలు పెంచాలి, రాయితీలు ఇవ్వాలి, అధిక శాతం రాయితీలు ఇవ్వాలి. అప్పుడు రైతులు ఏదైతే సేంద్రియమే మనము మళ్లింపు చేసే అవకాశం లభిస్తుంది. అది ఆరోగ్యానికి కూడా ఉపయోగపడుతుంది. అసలు సేంద్రియ పంట ఇవాళ మానవ జీవితం లోపల ఏదైతుందో మన ఆరోగ్యానికి ఉపకరిస్తుంది.
ఇలా ప్రధానంగా క్యాన్సర్ లాంటి రుగ్మతలు గురి కావటానికి ఈ పెస్ట్, ఇలా పెస్ట్ పెరగడానికి యూరియా, ఇవన్నీ ఇంటర్లింకింగ్. మరి శాస్త్రవేత్తలు ఇవన్నీ కూడా పరిగణిస్తున్నారు, శాస్త్రవేత్తలు ఇవన్నీ కూడా పరిశోధనల లోపల తేలుస్తున్నారు. మరి కావలసినటువంటి ఒక చర్యలు ప్రభుత్వం సూచించాలి. రసాయనిక ఎరువుల వాడకం తగ్గాలి అని అంటే సేంద్రియ ఎరువులపై రాయితీలు అధిక శాతం కల్పించాలి. అప్పుడే రైతులు మనము సేంద్రియ ఎరువులపై మళ్లించే అవకాశం వస్తుంది. దానిపై దృష్టి పెట్టాలి. మనం ప్రభుత్వం మీద పడే భారము ఎట్లా అంతే, మీరు రసాయనిక ఎరువులపై కల్పించే రాయితీలు సేంద్రియ ఎరువులపై మళ్లింపు చేయండి. మీరు సేంద్రియ ఎరువులను జీరో పర్సెంటేజ్ పట్టుకురండి. జిఎస్టీ ఏదైతున్నదో సేంద్రియ ఎరువులకు జీరో పర్సెంట్ పట్టుకురండి. ఇది మీరు స్పెషల్ మెయింటైన్ చేయండి. సేంద్రియ ఎరువులను ఏదైతుందో జీరో పర్సెంటేజ్లు పట్టుకురండి. అప్పుడు ఏదైతుందో రైతు ఒకటి మనకు పంట ఆరోగ్యకరమైనటువంటి ఒక పంట పొందే అవకాశం వస్తుంది. ఈ అంశాలన్నీ కూడా వ్యవసాయ శాఖ మంత్రితో డిస్కస్ చేసింది. మేము మొన్న ఢిల్లీ బీసీ రిజర్వేషన్ దాని మీద పోయినాం కదా, రిటర్న్ జర్నీలో we were together for about more than one hour. నేను వ్యవసాయ శాఖ మంత్రి రిటర్న్ జర్నీలో ఎయిర్పోర్ట్లో we are together for more than one hour. వ్యవసాయ శాఖ మంత్రి, నేను, హెల్త్ మినిస్టర్ కూడా ఉండాలి దామోదర రాజనరసింహ గారు కూడా. We are discussion on it, ఏ విధంగా ఈ మార్పు వ్యవస్థ బాగు.